రెండు వేల ఇరవై ఐదులో కొన్ని చిన్న సినిమాలు విజయం సాధించగా, అనేక భారీ బడ్జెట్ చిత్రాలు అంచనాలను అందుకోలేకపోయాయి. స్టార్ హీరోల సినిమాలు సైతం ఘోరంగా ఫ్లాపయ్యి నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు తీవ్ర నష్టాలను మిగిల్చాయి. ఆ ఐదు భారీ బడ్జెట్ ఫ్లాప్ చిత్రాలు ఏవో ఈ కథనంలో వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో కొన్ని చిన్న సినిమాలు హిట్టవగా, భారీ బడ్జెట్ చిత్రాలు కొన్ని ఫ్లాపయ్యాయి. నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు మిగిల్చాయి. ఆ టాప్ ఐదు ఫ్లాప్ సినిమాలలో స్టార్ హీరోల సినిమాలే ఎక్కువగా ఉన్నాయి. రెండు వందల ఎనభై కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా తొంభై ఏడు కోట్లు మాత్రమే వసూలు చేసింది. కమల్ హాసన్, మణిరత్నం కాంబోలో అంచనాలు పెరిగినా, కథనం బాగోలేక ఫ్లాప్ అయింది. రెండు వేల ఇరవై ఐదులో ఇదే అతిపెద్ద ఫ్లాప్. నూట ముప్పై ఎనిమిది కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసింది. అజిత్ కుమార్ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నా, ఈ సినిమాకు కూడా స్క్రీన్ ప్లే బాగోలేక లాభాలు రాలేదు. అభిమానుల అంచనాలను పట్టుదల సినిమా అందుకోలేకపోయింది. ధనుష్, శేఖర్ కమ్ముల కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమాలో నాగార్జున ముఖ్యమైన పాత్రలో కనిపించారు. ఈ సినిమా నూట ఎనభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కించగా, నూట ముప్పై రెండు కోట్ల వరకే వసూలు చేసింది. పాన్ ఇండియా స్థాయిలో విడుదలైనా కథనం ఆకట్టుకోలేకపోయింది. నిర్మాతలకు భారీ నష్టాలు మిగిల్చింది. నూట యాభై కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా తొంభై ఏడు కోట్లు మాత్రమే వసూలు చేసింది. సూర్య, కార్తీక్ సుబ్బరాజ్ కాంబోపై అంచనాలున్నా నెగటివ్ రివ్యూలతో ఫ్లాప్ అయింది. రొటీన్ కథతో నిరాశపరిచింది. యాభై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా అరవై ఆరు కోట్లు వసూలు చేసి పర్వాలేదు అనిపించింది. విక్రమ్ యాక్షన్ను నమ్ముకున్నా, నిడివి ఎక్కువ, కథనం బలహీనంగా ఉండటంతో డిస్ట్రిబ్యూటర్లకు లాభాలు రాలేదు. మొత్తంగా రెండు వేల ఇరవై ఐదులో భారీ బడ్జెట్ చిత్రాలు ఆశించిన స్థాయిలో రాణించలేకపోయాయి. కథనం, స్క్రీన్ప్లే లోపాలు ప్రధాన కారణాలుగా నిలిచాయి. స్టార్ హీరోల చిత్రాలు సైతం ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయి నిర్మాతలకు నష్టాలను మిగిల్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.